sri lalitha sahasranama స్తోత్రంలోని ఏడు వందల యాభై తొమ్మిదవ నామం విశ్వధారిణి. మంత్రస్వరూపంలో శ్రీ విశ్వధారిణ్యై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారిని సర్వలోకములకు ఈశ్వరిగా తెలుసుకున్నాం. ఈ బ్రహ్మాండంలోని సర్వలోకములు ఏమిటో కూడా తెలుసుకున్నాం. ఈ నామంలో ఇటువంటి లోకములను ఎన్నింటినో కలిగి ఉన్న ఈ విశ్వమును ధరించే శక్తిగా, పోషించే శక్తిగా అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఇక ఈ నామానికి అర్థాన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ విశ్వంలోని కోటాను కోట్ల ప్రాణులను అమ్మవారు పోషిస్తున్నారు. ఆ ప్రాణుల యొక్క ఆత్మస్వరూపంగా కూడా తానే ఉన్నారు. ఆ ప్రాణులు ధరించిన నశించిపోయే శరీరాల స్వరూపంగా కూడా తానే ఉన్నారు అని మనం ఇంతకు ముందు నామాలలో తెలుసుకున్నాం. మనం ధరించిన ఈ శరీరము అశాశ్వతమైనది అని తెలుసుకోకుండా శాశ్వత స్వరూపులమైన మనము అశాశ్వతమైన దానితో సంబంధాన్ని కలిగి ఉండి అశాశ్వతమైనదే నేను అని భావించి కర్మబంధాలలో చిక్కుకుంటూ ఉన్నాం. ఇలా కర్మబంధాలలో చిక్కుకుంటూ ఉన్న వారిని పోషించి, రక్షించి, అనుగ్రహించే పరమేశ్వరిగా ఈ నామంలో అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఇక ఈ సృష్టి అంతా, ఈ సృష్టిలోని జీవరాశులు అంతా కర్మబంధాలలో చిక్కుకొని అనేక జన్మలు ఎత్తి అలసిపోయిన సందర్భంలో ఈ సృష్టిపై పరమదయతో అమ్మవారు ఈ సృష్టిని అంతా లయం చేసి విశ్రాంతిని అనుగ్రహిస్తారు. అలా సృష్టి లయం చేసేటప్పుడు ఈ సమస్త సృష్టిని తన గర్భమునందు ధరించి సంరక్షించే శక్తిగా కూడా అమ్మవారు ఈ నామంలో దర్శనమిస్తున్నారు. అంటే ప్రళయకాల సమయంలో సకల విశ్వములను తన గర్భమునందు ధరించు శక్తి స్వరూపిణి అని మరొక అర్థంగా ఈ నామాన్ని గురించి మనకు వశిన్యాది వాగ్దేవతలు తెలియచేస్తున్నారు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.